Welcome back to our channel. మన మీద మనకు నమ్మకం లేకపోతే మనం సమాజంలో ఎలా చులకనైపోతాము, అందరి ముందు ఎలా ఇబ్బంది పడతాము అనడానికి ఈ వీడియో చూద్దాం. మనము ఏదైనా కూడా ప్రతి ఒక్కరు కూడా కొన్ని గుడ్ క్వాలిటీస్ ఉంటాయి. అవేంటియో మనకు మనం తెలుసుకోవాలి. అవి ఎవరో చెప్తే కానీ మనకు తెలియదు. ఒక్కొక్కసారి మనకు తెలియనటువంటి నిగూఢంగా నిక్షిప్తంగా చాలా క్వాలిటీస్ ఉంటాయి. ఎవరైనా కొద్దిమంది పెద్దోళ్ళు మాట్లాడేటప్పుడు, ఆ పాప అసలు డ్రాయింగ్ చాలా బాగా వేస్తుంది తెలుసా, ఆ పాప మాట్లాడేటప్పుడు చాలా నచ్చుతుంది తెలుసా, ఆ పాప ఏదైనా ఒక సమస్య పరిష్కారం చేసేటప్పుడు ఎంత మంచిగా దాన్ని సాల్వ్ చేస్తుంది ప్రాబ్లం తెలుసా, ఆ అమ్మాయి ఒక 10 మందితోనైనా కూడా ఒకే విధమైనటువంటి ఇంటెన్షన్తో వాళ్ళ అటెన్షన్ అంతా గ్రాప్ చేసుకొని వాళ్లకు ఆ విషయాన్ని నచ్చే విధంగా మెచ్చే విధంగా చెప్పగలుగుతుంది, వాళ్ళని ఒప్పించగలుగుతుంది. ఆ స్కిల్ తనకుంది తెలుసా అని పక్కన వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు మన గురించి. అలా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు మనకు తెలిసినటువంటిది నిజమా అంటే మన దాకా వస్తాయి అవి. నువ్వు ఆ పని అప్పుడు చాలా బాగా చేసావు తెలుసా, అది చాలా నచ్చింది అందరికీ అనే విధంగా చెప్పినప్పుడు వాటినే మనకు ఉండేటటువంటి స్ట్రెంగ్త్ లాగా మనం తీసుకోవాలి. దానికి ఎవరెవరి మీద డిపెండ్ అయ్యి ఎవరెవరో చెప్పినట్టు విని ఎవరెవరి దగ్గర ఏదో దేనికోసమో పరుగులు పెట్టడానికి అవసరం లేదు. ఆ స్కిల్ ఏదో మీరు పట్టేసుకొని దాన్ని ఇంప్రూవ్ చేసుకోండి, దాన్ని సాన పట్టండి, దాన్ని గార్నిష్ చేయండి. అప్పుడు 10 మందిలో మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది, ఒక గుర్తింపు ఉంటుంది, ఒక రెస్పెక్ట్ ఉంటుంది. మన మీద మనకు నమ్మకం లేదు అంటే పక్కన వాళ్ళు చెప్పినప్పుడు తెలుసుకున్నా తప్పులేదు. ఎందుకంటే మనకంటే మన పక్కన వాళ్ళు ఎప్పుడు కూడాను గొప్ప అనుకుంటాం కదా. అలాంటి టైంలో మన గురించి ఒక గోల్డెన్ వర్డ్స్ మన చేతికి ఒక బౌల్ చేతిలో పెట్టినప్పుడు మనం విస్మయానికి గురవుతూ ఉంటాం. అలాంటి రోజు వచ్చినప్పుడు అదే మీ స్ట్రెంత్గా భావించి అందులో మీరు నైపుణ్యాన్ని, స్కిల్స్ అనేది డెవలప్ చేసుకున్నారు అంటే 100% మనమే మొదటి స్థానంలో ఉంటాం. మరి మన మీద మనకు నమ్మకం లేకపోతే ఏం జరుగుతుంది అనడానికి ఒక స్మాల్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక గురువు గారు అంటే బ్రాహ్మిన్స్, స్వామీజీ అనొచ్చు, లేదు పంతులు గారు అనొచ్చు. ఒక ఇంట్లో కుక్క పిల్ల చాలా బాగుందని చెప్పి పంతులు గారు మాకు కుక్క పిల్లలు 2-3 ఉన్నాయి, ఇది మీరు తీసుకెళ్ళి మీ ఇంటి దగ్గర పెంచుకోండి అని చెప్పి ఎవరో ఒక ప్రజెంటేషన్గా కుక్క పిల్లని ఇస్తారంట. ఇచ్చినప్పుడు అతను దాన్ని చాలా అందంగా ఉంది ఈ కుక్క పిల్ల అని చెప్పేసి అపురూపంగా తీసుకెళ్తూ ఉంటారంట. తీసుకెళ్తూ ఉన్నప్పుడు దారిలో ఉండేటటువంటి కొద్దిమంది అంటే మనలో కొంచెం డిసప్పాయింట్ చేసేటటువంటి ఒక నలుగురు వ్యక్తులు మాట్లాడుకొని అతనికి ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కరు నిలబడి ఫస్ట్ అతను ఏమంటాడంటే, ఏంది పంతులు గారు మేకపిల్లని ఎక్కడో తీసుకెళ్తా ఉన్నారు అని చెప్పి అంటాడంట. అన్నప్పుడు, ఛీ, ఇది మేకపిల్ల ఎందుకైతుంది, ఇది కుక్క పిల్ల కదా, నాకు వాళ్ళు ప్రజెంట్ చేశారు, ప్రజెంటేషన్గా ఇచ్చారు నాకు అని చెప్పి దాన్ని బహుమానంగా ఇచ్చారని చెప్పి వాళ్ళని చూసి, ఏం పిచ్చా నీకేమన్నా, ఇది కుక్క పిల్ల అని చెప్పి వెళ్తాడంట. మళ్ళీ కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఇంకొక అతను ఎదురయ్యి, అయ్యో పూజారి గారు ఏంటి మేకపిల్లనేమో సంకలో పెట్టుకొని పోతూ ఉన్నట్టున్నారు, మీరు వెజిటేరియన్ కదా అని అంటాడంట. అన్నప్పుడు అతనికి కొంచెం డౌట్ వస్తుంది, ఏంది అందరూ ఇట్లా మేకపిల్ల అంటున్నారు, ఇది కుక్కపిల్ల కదా అనుకొని అతన్ని కూడా రిజెక్ట్ చేసేసి ముందుకు వెళ్ళిపోతాడంట. వెళ్ళిపోయినప్పుడు ఇంకో కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఇద్దరు ఒకసారి వచ్చి, ఏంటి పంతులు గారు మేకపిల్లని తీసుకెళ్తూ ఉన్నారు మీరు, మేకపిల్ల చాలా బొద్దుగా ఉంది, బాగుంది అని చెప్పి అంటారంట. అయ్యో నాకు ఒక్కరికే అప్పుడు డైలమాలో పడిపోతారంట మన గురువు గారు. అయ్యో నేను తీసుకెళ్ళేది మేకపిల్లేనేమో, కుక్కపిల్ల కాదేమో, నాకు అట్లా కనిపించిందేమో, నేను భ్రమపడ్డానేమో అని చెప్పేసి దాన్ని అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడంట. అంటే అక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా తనను చూసి నవ్వేశారు. ఆ విధంగా మన మీద మనకు నమ్మకం, అది నిజము అని మనకు తెలిసిన తర్వాత పక్కన వాళ్ళు చెప్పేటటువంటి మాటలు మనం చెవుని వేసుకొని అవసరం లేదు. ఇంతకుముందు యూట్యూబ్లో ఒక వీడియో ఉంది, మనం అనుకున్నటువంటి పని అయ్యే వరకు చెవిటి కప్పలాగా ఉండండి అని చెప్పి ఒక వీడియో చేసుకున్నాం. వీలైతే టైం ఉంటే కనుక యూట్యూబ్ ఛానల్లో చాలా ఉంటాయి, చాలా ఇన్స్పిరేషనల్ స్టోరీస్ ఉంటాయి, అక్కడ ఒకసారి విజిట్ చేయండి. కాబట్టి మన మీద మనకు నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరు నమ్మినా నమ్మకపోయినా మన మీద మనకు నమ్మకం ఉంటే మనం 100% ఎఫర్ట్ పెట్టి ఆ పని చేయగలం. Thank you.